ఓం గణేశాయ నమః, శ్రీ దుర్గాయ నమః, జై సంతోషి మాత. మన ఛానల్కి స్వాగతం. mesharashi వారికి రేపటి రోజున అదృష్టం తలుపు తట్టబోతుంది. ఈరోజు మీకు చాలా ప్రత్యేకమైన రోజు కాబోతుంది. ఈ mesharashi ఫలితం ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి ప్రభావం వలన మీ జీవితంలో ఏ ఏ మార్పులు రాబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని రహస్యాలు తెలుస్తాయి. mesharashi వారికి ఈరోజు గురుగ్రహం మరియు శనిగ్రహం ప్రభావం స్పష్టంగా ఉంటుంది. చంద్రుడు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ ఉంటాడు. అయితే రాహువు కొన్ని అనుకోని సమస్యలు తెచ్చే అవకాశం ఉంది. ఎటువంటి నిర్ణయం తీసుకునే ముందు అయినా ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మంచిది. mesharashi వారు సాధారణంగా ధైర్యంగా ఉంటారు. మీరు లీడర్గా వ్యవహరించే అవకాశం ఉంటుంది. రాజకీయంగా కూడా మంచి అవకాశాలు పొందుతారు. అయితే ఈరోజు మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా ముఖ్యం. వృత్తిపరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి ఆఫీసులో మంచి సానుకూలత అనేది కనిపిస్తుంది. తోటి ఉద్యోగాల ఉద్యోగస్తుల నుండి కూడా మంచి సహకారం లభించనుంది. ప్రమోషన్ విషయంలో కూడా వీరికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ విషయంలో కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి వ్యాపారపరంగా చూసినట్లయితే కొంతమేర అనుకూలంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కానీ రాత్రి సమయంలో ఎటువంటి ఆర్థిక డీల్స్ చేయకూడదు. కానీ రాత్రి సమయంలో ఎటువంటి ఆర్థిక సంబంధించిన డీల్స్ చేయకూడదు. ఇక ఈ రాశివారు విద్యాపరంగా తమ కృషితో మెరుగైన ఫలితాలు సాధించగలరు. యువతకు నూతన అవకాశాలు ఎదురవుతాయి. ఎవరైనా పరీక్షలకు సిద్ధం అవుతుంటే ఈరోజు వ్యూహాత్మకంగా ప్లాన్ చేయడం మంచిది. కుటుంబ పరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీ మనసుకు ప్రశాంతంగా ఉంచుతుంది. మీ భాగస్వామితో కొంతమేర విభేదాలు ఉండవచ్చు, కానీ శాంతియుతంగా మాట్లాడి పరిష్కరించుకోవచ్చు పరిష్కరించుకోవచ్చు. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ముఖ్యంగా తలనొప్పి, కండరాల నొప్పులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి నీటిని ఎక్కువగా తాగడం ద్వారా తగ్గించుకోవచ్చు. ఉదయమే ధ్యానం, యోగా చేయడం చాలా మంచిది. ఈ రాశివారు సోమవారం రోజున శివుడిని ఆరాధించి తెల్లని పుష్పాలు అర్పించడం ద్వారా మీరు చేసే పనులలో విజయం పొందడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. కోర్టు వ్యవహారాలలో కొద్దిగా దృష్టి పెట్టడం చాలా అవసరం. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన సందేశం లేదా ఆఫర్ రావవచ్చు. mesharashi వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సరైన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం అవసరం.